Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకైతే శుభవార్త చెప్పారండి. ఆ శుభవార్త ఏంటో మన వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీలో పథకాల అమలుపై చంద్రబాబు దృష్టి సారించారు. అధికారం అంది రావడానికి కారణమైన సూపర్ 6 హామీలను విడుదల వారికి అందించేందుకు కసరత్తు చేస్తున్నారు. 4 నెలల్లో 3 పథకాలు అమలు చేయడానికి ముహూర్తం కూడా ఫిక్స్ చేశారు. ఈ క్రమంలోనే ఓ పథకాన్ని అనుకున్న ముహూర్తం కంటే ముందే అమలు చేయాలని ఏపీ సర్కార్ కసరత్తు ప్రారంభించింది. మహిళలకు ఉచిత ప్రయాణం, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ ప్రభుత్వం అమలు చేసే పథకాల లిస్టులో మొదటి 3 స్థానాల్లో ఈ 3 పథకాలు ఉన్నాయి. ఉగాదికి ఉచిత బస్సు ప్రయాణం, మే నెలలో అన్నదాత సుఖీభవ, వచ్చే విద్యా సంవత్సరం జూన్ నుంచి తల్లికి వందనం పథకాలు ప్రజలకు అందించాలని ఏపీ సర్కార్ ఇటీవల నిర్ణయం తీసుకుంది. అయితే వీటిలో అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ ఫిబ్రవరిలోనే అమలు చేయాలని చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారట. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయలు ఇస్తామని హామీని ఇచ్చారు. అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 రూపాయలు 3 విడతల్లో భాగంగా మొదటి 2 విడతలు 4,000 రూపాయలు, చివరి విడత 6,000 రూపాయలు ఇవ్వాలని ఏపీ సర్కార్ ఆలోచన చేస్తోంది. కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకం కింద ఇస్తున్న 6,000కు రాష్ట్ర ప్రభుత్వం 14,000 కలిపి 20,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయాలని తొలుత నిర్ణయించారు. పీఎం కిసాన్ పథకం తరహాలోనే 3 విడతల్లో అమలు చేసే ఆలోచనలో చేశారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా వాటితో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులను ఇచ్చేందుకు సిద్ధమైనట్లు సమాచారం. ముందుగా వచ్చే బడ్జెట్లో అన్నదాత సుఖీభవ పథకానికి నిధులు కేటాయించాలని భావించారు. కానీ పీఎం కిసాన్ సన్మాన్ నిధి పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి 24వ తేదీన 19వ విడతగా 2,000 రూపాయలు రైతుల అకౌంట్లో వేయనుండడంతో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 2,000 రూపాయలకు మరో 4,000 రూపాయలు కలిపి అదే సమయంలో అందివ్వాలని చంద్రబాబు అధికారులతో చర్చ తెలిసింది. ఇందుకు అర్హులైన లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేయాలని కూడా అధికారులను ఆదేశించినట్లు వార్తలు వస్తున్నాయి. ఇదే జరిగితే ఈ నిధుల కోసం నిరీక్షిస్తున్న రైతులకు శుభవార్త అందినట్టే. ఇది ఈ రోజు అప్డేట్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.